Hi అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. సాధారణంగా పుచ్చకాయలో ఈ ఎర్రని భాగాన్ని మాత్రమే తినేసి పైన ఈ తొక్కను పారేస్తూ ఉంటాం కదండి. దీనిలో కూడా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ తెల్లని పార్ట్ను ఉపయోగించి స్వీట్ని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ఇలా లోపల రెడ్ పార్ట్ అంతా తీసేసుకున్న పుచ్చకాయను సగం వరకు తీసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పైన ఉన్న ఈ గ్రీన్ పార్ట్ అంతా పీల్ చేసి తీసుకోండి. కొంచెం మందంగానే ఉంటుంది. పైన ఉన్న ఈ గట్టిదనాన్ని మొత్తం పీల్ చేసి తీసేసుకోవాలండి. ఇలా శుభ్రంగా పీల్ చేసి తీసుకోండి. లోపల ఎర్రగా ఉన్న భాగాన్ని పైన ఈ గ్రీన్ కలర్ని మొత్తం తీసేసుకుని ఈ తెల్లటి భాగాన్ని మాత్రమే తీసుకోండి. ఈ విధంగా క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదండి, దాంతో తురిమేసుకుని తీసుకోండి. ఇలా తురిమేసుకున్న తర్వాత దీనిలో నీరు ఎక్కువగానే ఉంటుంది. దీన్ని ఒక క్లాత్ పైన వేసేసుకుని కానీ లేదా ఇలా చేత్తోనైనా నొక్కితే నీరంతా వచ్చేస్తుంది. ఈ తురుముని అంతా పిండేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఈ తురుమును ఒకసారి కొలుచుకుని వేసుకోండి. రెండు కప్పుల తురుము వచ్చింది. ప్యాన్లో వేసేసుకుని పచ్చివాసన పోయే వరకు కొంచెం సేపు మగ్గనివ్వాలి. దీనిలోని తేమంతా ఎగిరే వరకు మగ్గించేసుకుంటే పచ్చివాసన అంతా పోతుంది. కావాలనుకుంటే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు పిండి పక్కన పెట్టుకున్న ఈ నీళ్లు ఉన్నాయి కదా, వీటిని పోసేయండి. ఈ తురుము కాస్త మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. పది పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే బాగా మగ్గిపోతుంది. ఈ నీరు కూడా ఎగిరిపోతుంది. లేకపోతే కొంచెం అలా మగ్గించుకోలేదంటే ఇది కాస్త గట్టిగా ఉంటుందండి. ఇప్పుడు అరకప్పు పంచదార వరకు వేసుకుని కలిపి ఉడకనివ్వాలి. పంచదార అంతా కరిగి దగ్గరగా అయ్యే వరకు ఉడకనివ్వండి. ఇలా బాగా దగ్గర పడే వరకు మధ్య మధ్యలో తిప్పుతూ ఉడికించుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకుని ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గరగా వచ్చేస్తుంది. దీనిలోకి కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుని కలుపుకోవాలి. కావాలంటే ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఏమీ వేయట్లేదు. మీకు కలర్ కావాలి అంటే కనుక కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. ఈ ప్యాన్ పక్కన పెట్టేసుకుని మరో ప్యాన్లోకి ఒకటి రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఫ్రై చేసుకుని తీసుకోవాలి. మనకు అందుబాటులో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని వేసేసుకోండి. ఇలా వేయించేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసి కలిపేసుకోవాలండి. ఇక్కడ ఈ క్లిప్ మిస్ అయింది. ఇలా అంతా కలిపేసుకుంటే స్వీట్ రెడీ అయిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా మనము ఈ స్వీట్ని రెడీ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.